హాయ్ అండి అందరికీ, అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? ఈరోజు అయితే నేను ఉదయాన్నే వ్లాగ్ అయితే స్టార్ట్ చేశానండి. పిల్లలకి క్యారేజీ పెడుతున్నాను, ఇక వ్లాగ్ స్టార్ట్ చేశాను. అలాగే మనం యూట్యూబ్ గురించి మాట్లాడుకుందాం ఈ వీడియోలో. ఊరికే అలా కూర్చుని మాట్లాడుకోకుండా ఇంట్లో పనులు చేసుకుంటూ నేను యూట్యూబ్ కోసం కొన్ని విషయాలు అయితే చెప్తానండి. నేను ఇంతకాలం నుంచి యూట్యూబ్ చేస్తున్నాను కాబట్టి కొన్ని విషయాలు అయితే నాకు అనుభవం ఉన్న మేరకు చెప్తాను. అలాగే కొత్త వారికి కూడా కొంచెం యూజ్ అవ్వచ్చు వింటే. ఈరోజు మా పిల్లలకి క్యారేజీలకైతే ఈ బీట్రూట్ క్యారెట్ ఫ్రై అయితే చేస్తున్నానండి. ఈ కర్రీ అంటే అస్సలు ఇష్టం ఉండదు వాళ్ళకి, కానీ ఇది వాళ్ళకి నచ్చేలాగా చాలా స్పెషల్గా టైం తీసుకుని చేస్తానన్నమాట. ఇలా చేస్తే ఒక్క మెతుకు కూడా వదలకుండా తినేస్తారనమాట, అంత టేస్టీగా ఉంటుంది. మరి అది ఎలాగో చూసేయండి. ఇదిగోండి క్యారెట్ బీట్రూట్ అయితే చెక్కుతున్నాను. ఇక యూట్యూబ్ కోసం చెప్పుకోవడం స్టార్ట్ చేద్దాము. ఈ భూమి మీద దేవుడు ఇంత పెద్ద ప్రపంచాన్ని సృష్టించాడు. మనిషి అదే ప్రపంచాన్ని మన అరచేతిలోకి మొబైల్ రూపంలో తీసుకొచ్చాడు. మనిషి తలుచుకుంటే సాధించలేనిది ఏది ఉండదు. కంప్యూటర్ కంటే వంద రెట్లు వేగమైంది మనిషి బుర్ర. ఇప్పుడు నేను భీమవరంలో నా కిచెన్లో వంట చేస్తుంటే మీరు చూస్తున్నారు. అలాగే నేను అమెరికా నుంచి అమలాపురం వరకు ఒకరింట్లో ఏం జరుగుతుంది అనేది కూడా ఈ వ్లాగ్ రూపంలో మనం చూస్తున్నాం. ఈ యూట్యూబ్ ఎంత పెద్ద ప్లాట్ఫామ్ అంటే ఏదో సాధించాలి అనుకునే వారి నుంచి కష్టపడితే దీంట్లో కూడా బ్రతకొచ్చు అనే వరకు కొన్ని లక్షల మంది ఉన్నారు ఇందులో. యూట్యూబ్లో కొంతమంది ఫ్యాషన్ కోసం వస్తే మరికొంతమంది మనీ సంపాదించడం కోసం వస్తారు. నేను ఈ రెండవ దానికోసమే వచ్చాను. కూటి కోసం కూటి ఉజ్జీలు అన్నట్టు కష్టపడే తత్వం ఉంటే ఏదైనా నేర్చుకుని చేయొచ్చు, ఏది పుట్టుకతోనూ రాదు. నా వరకు వస్తే నేను నా చిన్నతనం నుంచే కష్టపడి మనీ సంపాదించేదాన్ని. కష్టం విలువ నాకు తెలుసు, నాకు ఇదేమి కొత్త కాదు. యూట్యూబ్ వల్లే బ్రతకలేదు. నేను కష్టపడి చేసిన పనుల్లో యూట్యూబ్ అనేది ఎనిమిదవదిగా చెప్పొచ్చు. ఇదిగోండి నా చేతిలో ఉన్న ఈ క్లాత్ని గమనించారా? ఇది లేస్ కుట్టండి, దారాలతో కుట్టేది. బండి వచ్చేసి యాభై రూపాయలు అనమాట. కొంతమందికి ఐడియా ఉండే ఉంటుంది. నా చిన్నతనంలో నేను మొట్టమొదటిగా దీని మీద సంపాదించేదాన్ని. రాత్రి పగలు కొడితే గానీ నాలుగు రోజులకి యాభై రూపాయలు వచ్చాయన్నమాట ఆ రోజుల్లో. యూట్యూబ్ ఎంత కష్టమో, ఎన్ని కష్టాలు ఉంటాయో అసలు యూట్యూబ్ స్టార్ట్ చేయాలనుకునేవారు ఎవరైనా కొత్త వారు ఇంటి పరిసరాలను మర్చిపోయి ఇంట్లో వాళ్ళతో టైం కేటాయించడం మానేసి ఇది ఒక ప్రయత్నం చేద్దామంటే రండి. సంతోషంగా వచ్చారు కదా సరేలే అని వదిలేసే రకం కాదండి యూట్యూబ్ వాడు. యూట్యూబ్ అలగారిథం ఒకటి ఉంటుందండి, అది పెట్టే ఆంక్షలు ఉంటాయి. వీడియో టయానికి పెట్టు, తమ్నేల్ పెట్టు, కంటెంట్ పెట్టు, ట్యాగులు పెట్టు, నీ తలకాయని ఇందులో పెట్టని మన తలంతా తినేస్తుంది. ఇవన్నీ చేయడానికి సిద్ధపడిన అడ్డకోలంగా అడ్డమైన కామెంట్లు పెట్టి అడ్డంగా మన ఆలోచనలకు వచ్చేస్తారండి కొంతమంది. ఇదిగోండి నా చేతులకైతే గాజులు లేవు, గమనించారా? ఉదయాన్నే బ్లాగ్ స్టార్ట్ చేయడం వల్ల క్యారేజీల హడావిడి కదా పిల్లలకి.
దానికోసం నేను మర్చిపోయాను. ఇలా చిన్న చిన్నవి మనం మర్చిపోయామంటే ఇంకింతే బ్యాడ్ కామెంట్లు అయితే వచ్చేస్తాయండి. బ్యాడ్ కామెంట్లు పెట్టేవారు ఒకటిలో ఉంటే మంచి కామెంట్లు పెట్టి ప్రోత్సహించేవారు వేలల్లో ఉంటారండి. ఇదిగోండి క్యారెట్ అయితే చెక్కేసాను కదా, ఇది మధ్యలో చూడండి పచ్చి కమ్మలాగా అస్సలు టేస్ట్ ఉండదు. దీనివల్లే కర్రీ అసలు టేస్ట్ ఉండదు అనమాట. మనము ఈ క్యారెట్లోంచి ఇవి తీసి పడేయాలి. ఈ ఆరోగ్యానికి ఏమి అంత యూజ్ ఏం కాదండి, ఇందులో ఎటువంటి విటమిన్స్ ఉండవు. అందుకనే మధ్యలో ఉన్న ఆ పచ్చి కమ్మగా ఉండి తీసేస్తానమాట. ఈ దుంపలోది మన బీట్రూట్లో అయితే ఉండదు కానీ క్యారెట్లో ఉంటుంది. ఇలా తరిగేస్తున్నానండి. బ్యాడ్ కామెంట్ల కోసం చెప్పుకుంటున్నాం కదండి. బ్యాడ్ కామెంట్ అయితే నాకు షార్ట్ వీడియోలో ఒక ఆమె అయితే పెట్టిందండి. అది ఎంత దారుణంగా ఉందంటే, ఒక రొట్టెకి నేను కొంచెం ఆయిల్ ఎక్కువ వేసానని దానికోసం కామెంట్ అన్నమాట. అది అసలు నేను వే చేసిన రెసిపీకి ఆ కామెంట్కి అసలు సంబంధమే ఉండదు. అలాంటి కామెంట్ పెట్టింది. ఆ కామెంట్ నేను డిలీట్ చేశాను. కొన్నాళ్ళు వీడియోలు కూడా పెట్టడం మానేసాను, అంత చిరాకు వచ్చిందనమాట. అలాగా డిస్టర్బ్ చేస్తాయి ఈ కామెంట్లు. ఇదిగోండి ఈ ఫ్రై అయితే నేను నెయ్యితోటి స్టార్ట్ చేసి లాస్ట్లో కొబ్బరి పొడిని చల్లుతాను. చాలా కమ్మగా వస్తుంది. పిల్లలు అందుకే చాలా బాగా ఇష్టపడి తింటారనమాట. ఇలా బీట్రూట్ క్యారెట్ నేను తినని మారం చేయకుండా తింటారు, అంత కమ్మగా ఉంటుంది ఇలా చేసి పెడితే. అసలు ఈ బ్యాడ్ కామెంట్లు పెట్టే వాళ్ళ ఛానల్లోకి వెళ్ళి చూస్తే ఒక్క వీడియో కూడా ఉండదండి. వాళ్ళు క్రియేట్ చేసుకున్నదే ఎదుటి వాళ్ళకి బ్యాడ్ కామెంట్లు పెట్టి వాళ్ళని బాధ పెట్టడమే వీళ్ళ పని అనమాట రోజు. అయితే ఇలాంటి బ్యాడ్ కామెంట్లను పట్టించుకోకూడదు అంటారు చాలామంది, కానీ పట్టించుకోకుండా ఎలా ఉంటాం, మన ఆలోచనలోకి వచ్చేస్తాయి కదా. ఇలాంటి బ్యాడ్ కామెంట్లు భరించే ఫలమైతేనే యూట్యూబ్లోకి రావాలండి. ఇలాంటివన్నీ భరించి కూడా ఇంకా యూట్యూబ్ని రన్ చేసేవాళ్ళు, అలాగే కొత్త వాళ్ళు తెలుసుండి కూడా యూట్యూబ్లో వచ్చేవాళ్ళు ఓపికతో సహనంతో ఉన్నారంటే తప్పకుండా ఏదో ఒకరోజు గెలుపు తలుపులు తీసేది మీకోసమే. దానికోసమే నేను కూడా వెయిట్ చేస్తున్నాను. అలాగే ఓపిక సహనం ఉంటే సరిపోదండి, మనకి ఫోను క్లారిటీ కంటెంట్ని ఇవ్వాలి. అప్పుడే మన వీడియోల్ని ఇతరులు చూస్తారు. మనకి క్లారిటీ లేకపోతే ఎన్ని వీడియోలు తీసినా ఈ వేస్ట్ అన్నమాట. ఏదైనా చిన్న చిన్న మిస్టేక్లు ఉన్న వీడియోల్ని ఇందాక చెప్పాను కదా, చేతి గాజులు వేసుకోలేదని, అలా చిన్న చిన్న విషయాలు ఉన్నాయి కూడా ఎడిటింగ్ చేసి కూడా నేను కంటెంట్ ఉన్న వీడియోలను కూడా డిలీట్ చేసేదాన్ని. ఈ మిస్టేక్లతో పెట్టడం వల్ల ఈ బ్యాడ్ కామెంట్లు వస్తాయని భయంతో. అందుకని ప్రతిదానికి భయపడకుండా ముందుకెళ్ళేలాగానే మనం వీడియోల్ని ప్రిపేర్ చేసుకోవాలి. ఇదిగోండి ఫ్రై అయితే ప్రిపేర్ అయిపోయింది కదా, ఇంకా క్యారేజీలు పెట్టేయడమే మిగిలింది. అలాగే వీడియో ఎడిటింగ్ వచ్చేసి ఎంత సమయం పడుతుందంటే, ఎన్ని గంటలు పడుతుందంటే, ఎంత ఓపికగా ఉండాలంటే బాబోయ్ మాటల్లో చెప్పలేము అసలు. ఇంట్లో పెద్ద ఫ్యామిలీ అయ్యుండి అత్త మామ అందరూ ఉన్నారంటే వాళ్ళు అసలు చేయలేరండి వీడియోల్ని. నేను చెప్తున్నాను కదా, ఎవరైనా హస్బెండ్ వైపు పిల్లలతో ఉన్న చిన్న కుటుంబాలే చేయగలవు. కానీ ఎంత టైం కేటాయించాలంటే ఈ వాయిస్ ఎవరు ఇవ్వడం, ఈ వాయిస్ అయితే నేను మామూలుగానే ఇచ్చేస్తున్నాను. ఇంతకుముందు మైక్ కొనుక్కున్నాను, అది పోయిందన్నమాట. ఒక టెక్ ఛానల్ చూసి నేను మంచి మైక్ని ఆర్డర్ పెట్టాను, కానీ అది పనిచేయలేదు, చాలా పోయింది. ఇంకా అది మూలన పెట్టేసి మామూలుగానే ఫోన్ తోటే వాయిస్ ఇచ్చేస్తాను అనమాట. వాయిస్ ఇవ్వడం కూడా ఏది పడితే అది వాగితే మళ్ళీ బాగోదు కదా. ఆలోచించి కాస్త వినసంపుగా అతిగా వాగాలి. ఇదిగోండి నేను వాగుతున్నాను కదా ఇప్పుడు, అలాగా. ఇదిగోండి క్యారేజీ పెట్టేసి ఇంకా స్కూల్కి అయితే పిల్లల్ని పంపించేసానండి. ఇల్లంతా ఒకసారి నీట్గా సర్దేసి శుభ్రం చేసాను. ఈ వాగుళ్ళు గట్టా మా వల్ల కాదంటారా? అలాగైతే మ్యూజిక్తో పెట్టాలనుకుంటే వీడియో క్రియేటివిటీగా తీయాలండి, సినిమాటిక్గా. అప్పుడే ఈ వీడియోలు వెళ్తాయి. అలాగే కొన్ని వందల వీడియోలు చేస్తే కానీ ఒక్క వీడియో వైరల్ అవ్వదు. ఇదిగోండి టేబుల్ మీద క్లాతులు అయ్యి ఉసిమి ఆరేసాను అనమాట, అందుకని టేబుల్ మీద వేయలేదు. చూసారా, ఇల్లు అయితే ఒకసారి నీట్గా సర్దేశాను.
పెట్టిన వీడియోలు
వీడియోలు వెళ్ళకపోతే మనతో మనమే ఒక యుద్ధం చేసి పగలే పరేషాన్ అయ్యి ఒక డిప్రెషన్లోకి అయితే వెళ్ళిపోతామండి. యూట్యూబ్ స్టార్ట్ చేసిన వారు ప్రతి ఒక్కరూ ఈ సిచ్యువేషన్ని ఫేస్ చేస్తారు. ఇప్పుడు చాలా మంది యూట్యూబర్లు కూడా ఇదే విషయం చెప్పారు.
ఆ షెల్ఫ్లకైతే
అయితే ఇలా డోర్లు లేవు కదండి, బయటికి కనిపిస్తున్నాయి బట్టలని. ఇంకా ఇలాగా డోర్ కర్టన్లు అయితే కుట్టేసి పెట్టేశాను అనమాట. ఇంకా బయటికి ఏం కనపడకుండా నీట్గా ఉన్నాయి కదా.
ఈ డోర్ కర్టన్లు చూసినప్పుడల్లా నాకు విజయనగరంలో
మా పక్కన పోర్షన్లో ఉన్న ఆవిడే గుర్తుకొస్తుందండి. ఆవిడ చాలా మంచిదన్నమాట. ఒకే ఇంట్లో మేము కలిసి ఉండేవాళ్ళము, రెండు పోర్షన్లే, పక్కన ఇల్లు ఉండే కదనమాట.
షాపింగ్ వచ్చేసి ఎక్కువగా ఇద్దరం కలిసి వెళ్ళేవాళ్ళము. డోర్ కర్టన్లు వచ్చేసి నేను పింక్ కలర్ తీసుకుంటే ఆవిడేమో బ్లూ కలర్ తీసుకుందనమాట. ఇద్దరికి మిషన్ మీద నేనే కుట్టేశాను. ఎప్పుడైనా షాపింగ్కి వెళ్ళి లేట్ అయితే సాయంత్రం మాటలు ఆవిడ కూర నేను అన్నం వండేసి పిల్లలకి పెట్టేసేవాళ్ళం అనమాట. పక్క పక్కనే ఉండేవాళ్ళం కదా, అక్కా చెల్లెళ్ళలాగా పనులు చేసుకునేవాళ్ళము. సాటర్డే వీకెండ్ వచ్చిందంటే ఆ రోజైతే పిల్లలకి పండగ. పానీపూరి బండిగాడికి వెళ్ళి ఒక్కసారేమో నేను బిల్లు కట్టేదాన్ని, ఇంకోసారి ఆమె కట్టేది. ఆ పిల్లలు వాళ్ళ పిల్లలు ఇల్లంతా గిరగిర తిరిగేసి భలే సందడిగా ఉండేవారు. రోజులు ఇట్టే గడిచిపోయి విజయనగరంలో ఉన్నప్పుడు. ఇదిగోండి డోర్ కర్టెన్స్కి అయితే ఇగో ఇవి పెట్టేసి తాడు కట్టేసి అలా ఏలాడ తీసాను అనమాట. మనం షాపింగ్కి వెళ్ళినప్పుడు తీసుకొచ్చాను. ఇదిగోండి సబ్బులు పెట్టానమాట. ఇదైతే ఇది నాకు చాలా బాగా నచ్చింది. గదులు పెట్టలాగా మనం అన్ని పోపు దినుసులు వేసుకోవచ్చు.
ఇదిగోండి ఇందులో ముందుగా వైట్ కలర్ అయితే ఓపెన్ చేసాము. సగం అయితే తీసుకుని సగం ఇందులో పెట్టామన్నమాట. ఒకసారి పెద్దది పెట్టేయడం వల్ల మెల్ట్ అయిపోయి సబ్బంతా పాడైపోతుంది అనేసి. నాకైతే కిచెన్లో పోపులు పెట్టయితే లేదండి, అమెజాన్లో ఆర్డర్ పెట్టాను స్టీల్ది, అది రెండు రోజుల్లో రావచ్చు. ఇక అది ఉంది కాబట్టి ఇంక ఇందులో జ్యువెలరీ అయితే పెట్టుకుంటున్నాను.
వారైతే ఈ పెట్టె కోసమే కొన్నావు కదా ఈ సబ్బులు అనేసి
ఎగతాళి చేస్తున్నారు, కానీ మేము మైసూరు గోల్డ్ అయితే వాడతామండి. మూడు సబ్బులు వచ్చేసి రెండు వందల అరవై రూపాయలు పడింది. ఈ ఆరు సబ్బులు వచ్చేసి నాలుగు వందల డెబ్బై రూపాయలు పడింది. రెండు నెలలకే కలిపేసి కొన్నాను. ఎలాగైతే మనకి అరవై రూపాయలు సేవ్ అయినాయి, అలాగే డబ్బా కూడా వచ్చింది కదా. ఇదిగోండి ఇందులో అయితే వన్ గ్రామ్ గోల్డ్ చెవిలీలు ఈ దాంట్లో పెట్టుకుంటున్నాను అనమాట. ఇవి అయితే నేను ఎప్పుడైనా మ్యారేజ్లు గట్రా వెళ్ళినప్పుడు కొనుక్కుంటాను, అంతేగాని స్పెషల్గా కొనుక్కొని. ఈ బుట్ట అయితే నాకు చాలా ఇష్టం. ఒక బుట్ట ఏమైపోయిందో మిస్ అయిపోయిందండి. మొన్న కొనుక్కున్నాను ఈ లాకెట్టు ముత్యాలతోటి ఏడు వందలు పడింది అనమాట. కొత్త కలెక్షన్స్ ఏమి నా దగ్గర ఉండవండి, చీరలు కానీ నగలు కానీ తక్కువే కొనుక్కునేది. అక్కడోటి అక్కడోటి పడేయకుండా ఇలా డబ్బాలో ఉంటే చాలా క్లీన్గా నీట్గా ఉంటాయి కదా. ఆఖరికి ఈ డబ్బాలో సర్దేశానండి. గాజులు అయితే అదిగోండి అలా పెట్టాను. ఈ పట్టీలు అయితే వెండియే కానీ తెగిపోయినాయండి, అందుకే అవి వాడతలేదు. ఎప్పుడైనా డబ్బులు ఉంటే మార్చేయాలి, కొత్తవి తెచ్చుకోవాలి. ఇంతకీ మన యూట్యూబ్ గురించి చెప్పేసుకుందాం రండి. సెలబ్రిటీల వీడియోలు ఎందుకు ఎక్కువ వ్యూస్ వస్తాయి,
వాళ్ళందరికీ తెలుసు కాబట్టి వాళ్ళ వీడియోలు ఆకర్షిస్తాయి.
కెమెరా ముందు మాట్లాడడము, చక్కటి మేకప్లతోటి, గొప్ప గొప్ప ఫర్నిచర్ తోటి, హుందాతనంతో ఉంటారు కాబట్టి వాళ్ళ లైఫ్ స్టైల్ చూడాలండి చాలా మంది కోరుకుంటారు. పైగా వాళ్ళకి కెమెరామ్యాన్లు ఉంటారు, వీడియో ఎడిటింగ్లు కానించి తమ్నేల్ వరకు అన్నీ చేస్తారు. మనలాగా మనమే వీడియోలు చేసుకుని, మనమే తమ్నేల్ పెట్టుకుని, మనమే ట్యాగులు పెట్టుకుని వీడియోలు పోస్ట్ చేసుకుని వెళ్ళకపోతే బాధపడతాం. మనలాంటి వాళ్ళు ఉన్నంతలోనే చేసుకుని ఇలా ఉంటాం. ఆ విషయానికి వస్తే నేను ఎప్పుడో రెండు వేల ఇరవైలోనే ఛానల్ స్టార్ట్ చేశాను. కానీ నా కెమెరా క్వాలిటీయే లేదు నా ఫోను, అందుకని నా వీడియోలు అసలు వెళ్ళేయే కాదు. ఒక విషయం చెప్పాలంటే షార్ట్ వీడియోలు నేను పోస్ట్ చేసేదాన్ని కాదు అప్పుడైతే. షార్ట్ వీడియోల వల్ల మనకు గ్రోత్ ఉంటుందనే విషయం కూడా నాకు తెలీదు. తర్వాత అయితే మేము ఒక రోటీ వ్యాపారం అయితే పెట్టాము, దానికోసం ఇంకా ఛానల్ బంద్ చేశాను. ఇదిగోండి వంటగది అయితే నీట్గా సర్దేశాను. ఇంక సాయంత్రం వరకు వంటగది పనే లేదు కదా. కానీ వంటగదిని నా వంటగదిని ఇంతకుముందు మీరు చూసారా, లుక్ అయితే మార్చేసానండి. ఇంకా వేరేగా డెకరేషన్ చేశాను అనమాట. అప్పుడప్పుడు నేను ఇంటిని ఒకేలా కాకుండా మార్చుతూ ఉంటానన్నమాట. ఇలా మార్చాను ఈసారి అయితే. ఎలా ఉందో కామెంట్ చేయండి. అలాగే కొత్త వారు ఎవరైనా చూస్తుంటే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. అడగందే అమ్మాయి నా అన్నం పెట్టదని ఇలా అడగాలన్నమాట వీడియోలో మధ్యలో కానీ లాస్ట్లో కానీ, లేదంటే సబ్స్క్రైబర్స్ చెయ్యరు. మళ్ళీ మా వారు కెనడా వెళ్ళాక మొదలు పెట్టాను ఈ ఛానల్ అయితే. ప్రస్తుతానికి ఎలాగైతే నడుస్తుంది ఈ ఛానల్. యూట్యూబ్ మొదలు పెట్టిన కాడి నుంచి టైమే తెలుస్తలేదండి. రోజు ఎన్ని గంటలు వెచ్చించాలి కదా దీనికి, ఎడిటింగ్కి గంటలు గంటలు టైం పట్టద్ది, వాయిస్ ఓవర్ ఇవ్వడానికి. ఆల్రెడీ ఛానల్ని రన్ చేస్తున్న వారు నేను చెప్పిన అన్నీ ఫేస్ చేసే ఉంటారు. ప్రతి ఒక్క యూట్యూబరు కూడా ఈ కష్టాలను ఫేస్ చేస్తారండి. చాలామంది యూట్యూబ్లో వీడియోలు పెట్టడమే కదా ఏముందిలే అనుకుంటారు, కానీ దిగిన తర్వాత తెలుస్తుంది ఎవరికైనా సరే అందులో ఎంత కష్టం ఉంటుందో. ఛానల్ సక్సెస్ అయ్యే వరకు ఒక కష్టం అయితే, సక్సెస్ అయ్యాక ఇంకా అది నిలుపుకోవడానికి ఇంకా కష్టపడవలసి వస్తుంది. ఇదిగోండి శారీ అయితే పంచి పెడుతున్నారు, తీసుకోవడానికి వెళ్ళాను. మా సైడ్ అయితే శారీ అంటాం, మరి కొన్ని సార్లు తాంబూలం అయితే ఒక కాయిన్ అయితే వేశారు.
ప్లేట్లో
మరి ఎందుకో నేనైతే ఇంతవరకు చూడలేదు ఇలా కాయిన్ వేయడం. ఇంతకీ ఇది ఏం తాంబూలమో నేనైతే అడగలేదు, నాకన్నా కంగారుగా ఉన్నారు, వెళ్ళిపోయారు వాళ్ళు. చూడగానే ఈ పసుపు కుంకుమ నేత్రానందాన్ని ఇస్తుంది కదా, మన సంస్కృత సాంప్రదాయాలు ఆరోగ్యంతో ముడిపడి ఉంటాయి. యూట్యూబ్ కోసం చెప్పకుండా నేత్రానందాల కోసం చెప్తున్నావు ఏంటనుకుంటారేమో, ఏదో బాగుంటుందని చెప్పానండి. ఇదిగోండి ఉదయాన్నే ఉల్లిపాయలు అయితే తీసుకున్నాను, అవైతే సర్దేస్తున్నాను. నేను ఈరోజు అయితే ఫ్రిడ్జ్ కూడా క్లీన్ చేశానండి. అయితే వీడియోలో పెట్టలేదు, ఎక్కువ లెంత్ అయిపోతుందని తీస్తాను అనమాట ఎడిటింగ్లోను. ఇదిగోండి ఫ్రిడ్జ్ అంతా ఖాళీగా ఉంది కదా, నీట్గాను శుభ్రం చేశాను కదా, అందుకనే ఇంకా మళ్ళీ అన్నీ చేరుతూ ఉంటాయి వరుసగాను. ఆల్మోస్ట్ యూట్యూబ్ కోసం మనం చాలా విషయాలు చెప్పుకున్నాము. ఇంకేమన్నా విషయాలు మిగిలి ఉంటే కామెంట్ చేయండి, అలాగే నెక్స్ట్ వీడియోలో మనం షేర్ చేసుకుందాము. ఈరోజైతే ఇంట్లో పనులన్నీ చేసుకుంటూ మీతో మాట్లాడుతూ ఇలా గడిచిపోయిందన్నమాట హ్యాపీగా.
యూట్యూబ్ అల్గారిథము వీడియోల్ని సజెషన్ చేయాలంటే రోజు వీడియోల్ని పోస్ట్ చేయాలండి. అలాగే నాలుగైదు రోజులకి ఒకటి అన్న పోస్ట్ చేయాలి. కుదరకపోతే కనీసం అలా పోస్ట్ చేయడం వల్ల మన ఛానల్ గ్రోత్ అవుతుంది అనమాట. ఇదిగోండి డీప్ ఫ్రిడ్జ్ అయితే ఖాళీగా ఉంది, ఇంకా అన్నీ తీసేసి శుభ్రం చేస్తాను కదా. ఈరోజు వ్లాగ్ ఎలా అనిపించిందండి మర్చిపోకుండా ఒక కామెంట్ చేయండి. అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. ఒక లైక్ అయితే చేయండి. లైక్ చేయడం వల్ల వీడియోలు ఎక్కువగా సజెషన్ అవుతాయి అన్నమాట, యూట్యూబర్ సజెషన్ చేస్తుంది. ఇంతకే నేను యూట్యూబ్ కాకుండా ఫస్ట్లో నా చిన్నతనంలో టైలరింగ్ చేసేదాన్ని పెళ్ళికి ముందే. అలాగే వ్యవసాయ పనులకు కూడా వెళ్ళేదాన్ని. ఇంకా మేము వ్యాపారం పెట్టినప్పుడు నేనే వంటలు చేసేదాన్ని. ఇంకా నా చిన్నతనంలో అయితే చాలా చిన్న చిన్న పనులు చేసి డబ్బులు సంపాదించేదాన్ని. ఎప్పుడూ ఖాళీగా అయితే ఉండను, ఏదో ఒక పని నేర్చుకుని కష్టపడుతూ ఉండాలనుకుంటాను. ఇలా అప్డేట్ అవుతూ ఉంటాను కొత్త విషయాలు నేర్చుకుని. ఈ రోజు వ్లాగ్ అయితే ఇదేనండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. ఉంటానండి, బాయ్.